అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఆదూరి హైమవతి గారు రచించిన మతాబుల మతలబు అనే కథను విందాం. మాధవయ్య గుమ్మంలో అడుగు పెట్టగానే చేతన చిన్మయ్య వచ్చి, చూడండి తాతగారు, మా స్నేహితులంతా బోళ్ళు బోళ్ళు మతాబులు, చిచ్చుబుడ్లు, టపాసులు కొనుక్కుంటే నాన్న ఈ ఏడు ఏమీ కొనరట. ఇప్పటి వరకు మేము చిన్నవాళ్ళమని కేవలం కాకర పువ్వొత్తులు మాత్రమే కొనేవారు. ఇప్పుడు పెద్దయ్యాం, 10 ఏళ్ళు వచ్చాయి, మీరన్నా చెప్పరా తాతగారు అంటూ ఆయన కాళ్ళు చుట్టేసుకున్నారు. వాళ్ళమ్మ అనసూయమ్మ, ఉండండర్రా, తాతగారిని లోపలికి రానివ్వండి, మీ పితూరీలు గుమ్మంలోనే మొదలెట్టేశారా అంటూ వారిని వారించింది. మాధవయ్య వారిద్దరిని లోనికి తీసుకెళ్లి, మీకు డబ్బులతో కొనక్కరలేని ఢామ్ టపాసులు, అంటించకుండానే పూలు చిమ్మే చిచ్చుబుడ్లు, వెలిగించకుండానే వెలిగిపోయే వెండి తీగలు, ఇంకా చాలా చాలా మతాబులు చూపుతాను సరే అని వారికి పల్లె నుండి వాళ్ళ బామ్మ స్వయంగా చేసి పంపిన దీపావళి మిఠాయిలు అందించారు. పిల్లలిద్దరూ మిఠాయిలు చేతికి అందగానే అన్నీ మరచి అవి తినడంలో పడ్డారు. అమ్మా అనసూయ, ముందుగా అనుకున్నట్లే పిల్లలిద్దరినీ దీపావళికి నా వెంట తీసుకెళ్లాలనే వచ్చాను, మరునాడే తెచ్చి దింపుతాను అని చెప్పి ఆమె ముందుగానే సర్ది ఉంచిన వారి బట్టల సంచితో మాధవయ్య పిల్లలతో కారులో బయలుదేరాడు. కారు సాగగానే తాతగారు వెలిగించకుండానే వెలిగే వెండి తీగల అని మొదలెట్టిన పిల్లలతో, ఆగండి ఆగండి, అంత తొందర అయితే ఎలా, ఆ పని మీదే ఉన్నాంగా, ముందుగా మీకు కథ చెప్పనా అని మాధవయ్య అనగానే పిల్లలిద్దరూ, ఓ కథ అంటే మాకెంతో ఇష్టం, చెప్పండి తాతగారు అని సరదా పడ్డారు. అనగనగా ఒక గ్రామంలో సూర్యం అని మీలాంటి పిల్లవాడు ఉండేవాడు. వాడికి మీలా దీపావళి పండుగంటే మహా సరదా. టపాసులు కాల్చడానికి ఎంతో ఇష్టపడేవాడు. వాళ్ళ నాన్నను టపాసులు కొనమని మహా గోల పెట్టేవాడు. సూర్యం నాన్న టపాసులకు ధనం వృధా చేయరాదని, ఆ ధనంతో ఎవరికైనా పేదలకు సాయం చేయాలని చెప్పేవాడు. టపాసులు కాల్చేటప్పుడు పెద్దవారు దగ్గరుండాలని కూడా చెప్పేవాడు. ఎందుకంటే ముఖ్యంగా పల్లెల్లో అన్నీ పూరిళ్లే ఉండేవి ఆ రోజుల్లో. అసలు పండగంటే టపాసులు ఎందుకు కాలుస్తారో మీకు తెలుసా ప్రశ్నించాడు మాధవయ్య. పండగంటే పండగే, టపాసులు కాలిస్తే సరదాగా ఉంటుంది. మొన్న ప్రపంచ కప్పు గెలిచినందుకు అందరూ టపాసులు కాల్చడం మేము టీవీలో చూసాం. ఎన్నికలు జరిగినప్పుడు గెలిచిన వారు టపాసులు కాల్చడము టీవీలో చూసాం. సంతోషం కలిగితే టపాసులు కాల్చరా ఏం అన్నారు చేతన చిన్మయ్య. మరి దీపావళికి ఎందుకు టపాసులు కాలుస్తారో తెలుసా? అదేనా, అందరూ కాలుస్తారు కనుక మేము కాల్చాలని అనుకుంటున్నాం. ఇప్పటిదాకా మా నాన్న ఎప్పుడూ టపాసులు కొననే లేదు. ఎంతసేపు అమ్మ టీవీలో చూపడం తప్ప. మా నేస్తగాళ్ళంతా మేము 1000 రూపాయలకు కాల్చామంటే మరొకరు మేము 3000కు కాల్చామంటారు. సరే, అసలు టపాసులు ఎందుకు కాల్చాలో ముందు తెలుసుకోండి. పూర్వం నరకాసురుడనే రాక్షసుడు దేవుని ప్రార్థించి తల్లి చేతిలో తప్ప చావు లేదని వరాలు పొంది ఆ వరగర్వంతో విర్రవీగి అందరినీ బాధించేవాడు. అంతా వెళ్ళి విష్ణుమూర్తిని అర్థించగా ఆయన వారికి అభయం ఇచ్చి కృష్ణుడిగా సత్యభామతో కలిసి వెళ్ళి ఆ నరకాసురుని సత్యభామ చేత వధింపచేస్తాడు.
ఎందుకంటే ఆమె భూదేవి అవతారం. నరకాసురుని తల్లి భూదేవి. అది అతడికి తెలియదు. ప్రజలంతా అప్పటి వరకు ఆ నరకాసురుని భయంతో ఇళ్లలో దీపాలు సైతం పెట్టుకోక చీకటి ఇళ్లలో ఉండేవాళ్ళు. నరకాసురుడి మరణం తర్వాత ప్రజలంతా ఆనందంగా ఇళ్లలోనూ ఇళ్ల ముందు దీపాలు వెలిగించుకుని టపాసులు మతాబులు కాల్చుకున్నారట. అయితే ఈ టపాసుల వల్ల వీలైనంత వరకు వాతావరణం దెబ్బతినకుండా చూడటం మన కర్తవ్యం. మీకు ఇంకో విషయం తెలుసా? వేప నూనెకు ఆముదం, ఆవ నూనె కలిపి ఒత్తివేసి దీపాలు వెలిగిస్తే అసలు దోమలే రావు. మరి ఇంకా ఎండు వేపాకులు, ఆవాలు, ఆవాకులు కలిపి మంట వేస్తే ఆ పొగకు దోమలు పారిపోతాయి. బాగుంది తాతగారు, మాకు తెలియనివి ఎన్నో చెప్పారు. మరైతే మా నాన్న ఎందుకని టపాసులు మతాబులు కొనడానికి ఇష్టపడటం లేదో మీరు చెప్పనే లేదు. అదిగో అక్కడికే వస్తున్నా. ఇందాక సూర్యం గురించి కథ మొదలెట్టానా? ఓ మారేమైందంటే వాడు వాళ్ళ నాన్నకు తెలియకుండా స్నేహితుడు వాసు ఇంట్లో మతాబులు చుట్టడానికి బొగ్గుపొడి, సురేకారం, గంధకం ఇంకా కొన్ని రసాయనాలు తెచ్చి రహస్యంగా పని మొదలెట్టారు. అవి చుట్టడానికి కాగితం అవసరమై మరునాటికి ఆ పని వాయిదా వేసుకుని అవన్నీ దాచి వచ్చారు. ఆ రోజు రాత్రి సూర్యం పక్కింటి వారు పట్నం నుండి తెచ్చిన అవ్వాయి చువ్వాయిలు కాలుస్తున్నప్పుడు ఒకటి వెళ్ళి పక్కనున్న వాడి స్నేహితుడు వాసు ఇంటి మీద పడటంతో ఆ ఇంట్లో వాళ్ళు దాచి ఉంచిన రసాయనాలు ఉండటం, అది పూరి ఇల్లు కావడంతో అంటుకుని కళ్ళు లేని 70 ఏళ్ల వాసు తాత బయటికి రాలేక చనిపోయాడు. అప్పటి నుండి సూర్యానికి టపాసులు కాల్చే దీపావళి అంటే భయం. అంతేకాక తమ తెలివి తక్కువ పని వల్ల తాత మరణించాడనే పాపభీతితో బాధపడుతుంటాడు. వాసు సైతం ఆనాటి నుండి సూర్యంలా ఈ టపాసుల పండుగను మానేశాడు. ఆ ఇద్దరికి మాత్రమే తెలుసు తాము చేసిన పని. పెద్దలకు తెలియకుండా చేయటం ఎంత ప్రమాదమో అర్థమై ఆనాటి నుండి అల్లరి చిల్లరి తనం మానేసి చక్కగా చదువుకోసాగారు. తర్వాత కొన్నాళ్లకు వాసు మనస్సులో దాచుకోలేక తన తండ్రితో చెప్పి ఏడ్చాడు. వాసు తండ్రి అతడిని క్షమించాడు నిజం చెప్పినందుకు. ఆపై వారిద్దరూ ఎప్పుడూ దీపావళి మతాబులు కాల్చనే లేదు. ఆ వాసే మీ నాన్న వాసుదేవరావు అని మీరు ఈ పాటి గ్రహించారనుకుంటాను. మీకిప్పుడు మతాబుల వల్ల జరిగే ప్రమాదం అర్థమైందనుకుంటాను అన్నారు మాధవయ్య. ఇలా వారు మాట్లాడుతుండగా కారు ఒక మురికి కాలువ వద్దకు రాగానే, గోపి కారు ఆపు అని మాధవయ్య కారు దిగి పిల్లలిద్దరినీ దింపి ఒక చెట్టు మీదకు చేరి, నరసింహ, నారాయణ రండి, వారందరినీ తీసుకురండి అని కేకవేయగానే 60 ఏళ్ల నరసింహం వస్తున్నానయ్యా అంటూ 30 మంది పిల్లలను తీసుకువచ్చారు. పిల్లలిద్దరూ వారిని పరీక్షించి చూశారు. నిక్కర్లున్న వారికి చొక్కాలు లేవు, చొక్కాలున్న వారికి నిక్కర్లు లేవు. ఆడపిల్లలు సైతం చిరిగిన గౌన్లతో చింపిరి జుట్టుతో విచారంగా ఉన్నారు. వారిని చూసి పిల్లలిద్దరూ తమ బట్టల వంక చూసుకుని ముఖముఖాలు చూసుకున్నారు. ప్రతి పండక్కి తమ స్నేహితులతో పోల్చుకుని ఇంకా ఖరీదైన బట్టలు కొనలేదని అమ్మతో జగడమాడటం గుర్తు వచ్చి వారికి సిగ్గేసింది. మాధవయ్య కారులోని సంచీలన్నీ గోపి దింపగా వాటిలోని కొత్త చొక్కాలు, నిక్కర్లు, గౌన్లు, పరికిణీలు తీసి పిల్లల చేత వారందరికీ ఇప్పించాడు. అవన్నీ వారు ధరించాక అందరికీ తలనూనెలు రాయించి దువ్వించి వారిని వరుసల్లో నిలిపి చాలా ఫోటోలు తీశారు. అందరికీ మిఠాయిలు, పండ్లు పంచగా అవి తింటున్న వారు వెలిగే మొహాలు చూసి, ఇదిగో వెలిగించకనే వెలిగే వెండి తీగలు, మండించకనే మండే మతాబులు, కాల్చకుండానే కాలే కాకర పువ్వొత్తులు, పూలు చిమ్మే చిచ్చుబుడ్లు చూస్తున్నారా, మీకు నచ్చాయా అని అడిగారు. పిల్లలు తాత చేతులు పట్టుకుని, తాతగారు, ఇక మేమెప్పుడూ ప్రతి పండక్కి కొత్త బట్టలు, దీపావళికి మతాబులు అడగనే అడగం. అమ్మా నాన్నలను ఇబ్బంది పెట్టం. ఆ డబ్బంతా మా కిడ్డీ బ్యాంకులో దాచి ఇక్కడ ఈ మతాబులు కాకరొత్తులు చూస్తాం. చాలా కృతజ్ఞత తాతగారు, మాకు మంచి మతాబులు చూపించారు అన్నారు ఆనందంగా. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.